నా పేరు కందుకూరి ప్రవీణ్, తుంగతుర్తి నియోజకవర్గం, తిరుమలగిరి మండలం. ఏదైతే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతతో, తెలంగాణ ప్రభుత్వం మొద్దు నిద్రతో, సోయిలేని వ్యవహారంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఏదైతే ఈ తెలంగాణ వానాకాలంలో సుమారుగా ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎకరాల పంట పండుద్దని అంచనా ఉంటే అందులో దాదాపు అరవై మూడు లక్షల వరి, నలభై తొమ్మిది లక్షల పత్తి, అదేవిధంగా ఆరున్నర లక్షల కంది, అదేవిధంగా ఐదు లక్షల చిల్లర ఏదైతే మొక్కజొన్నలు పండే అవకాశం ఉన్నదని చెప్పి ఈరోజు వరి పంటకు, పత్తి పంటకు వారు పంట వేసుకునే రైతులకు యూరియా అవసరం ఉంటుంది. వారికి అవసరమయ్యే యూరియా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది లక్షల ఎనభై వేల టన్నుల యూరియా అవసరం ఉండే ఇప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొద్దు నిద్రతోటి దాదాపు మూడు మూడున్నర లక్షల టన్నుల ఎకరాలు ఏదైతే రైతులకు కొరత ఏర్పడి వివిధ గ్రామాలలో చూసుకుంటే చెప్పుల వరుస పెట్టి అక్కడనే పడుకొని మహిళా రైతులు కావచ్చు, అదేవిధంగా ఎన్ని ఎకరాలున్నా ఒక్క ఆధార్ కార్డుకు ఒకటే యూరియా బస్తా అని చెప్పి ఏదైతే వారు ఏర్పాటు చేసినారో దానితోటి అనేక రకాలుగా అవస్థలు పడి రైతులు దీనగోస ఎలబుచ్చుకుంటుంటే ఈ రోజు దాని గురించి వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి గాని, తెలంగాణ ముఖ్యమంత్రి గాని ఏ రకమైన రివ్యూలు పెట్టకుండా, వాటి గురించి సమాచారం తీసుకోకుండా, ఆ రైతులకు యూరియా ఎట్లా అందించాలో కూడా ఆలోచన చేయకుండా ముద్ర నిద్ర వహించి రాష్ట్రం కేంద్రం మీద, కేంద్రం రాష్ట్రం మీద ఒకరి మీద ఒకరి సాకులు చెప్పుకుంటూ నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయని చెప్పి ఇద్దరు దొంగ నాటకాలు ఆడుకొని రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఎస్పెషల్లీ మా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలం కేంద్రంగా కూడా అనేక రకాలుగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా అనవసర విషయాల మీద అనవసర రాద్ధాంతం చేయకుండా రైతులకు యూరియాను ఎట్లా అందించాలి, రైతుల గోస ఎట్లా తీర్చాలి, నమ్మి నీకు ఓటేసి ప్రజాపాలన అని చెప్పి నిన్ను గెలిపించుకున్న రైతులకు నువ్వు రైతు రుణమాఫీ చేయలేకపోయినావు, రైతు భరోసా పెంచలేకపోయినావు, ఇయ్యలేకపోయినావు. ఇవాళ రైతులకు సన్న ఓట్లకే కాదు అన్ని ఓట్లకు బోనస్ ఇస్తా అన్నావు, అది బోగస్ అయిపోయింది. అదే విధంగా ఈ రోజు యూరియా కొరత కూడా ఏర్పాటు చేసినావు, రైతులకు పంటలకు నీళ్లు అందించలేదు. దాదాపు నెల రోజులైంది వరిసె నేసుకొని ఆ పంట ఎదుగుతుంటే వాటికి యూరియా కొట్టకుండా పంట ఆగమైతుంటే సొంత పిల్లలు ఆగమైతే తల్లిదండ్రులు ఏ విధంగా ఇబ్బంది పడతారో పంట వేసిన రైతులు కూడా ఆ రకంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని, వ్యవసాయ మంత్రి గాని, టోటల్ మొత్తం ప్రభుత్వం గాని ఇప్పటికైనా దాని మీద సమీక్ష చేసి కేంద్రంతో కొట్లాడే అవసరమైతే అఖిలపక్షాన్ని కూడా తీసుకొని పోయి వారి మీదనే తప్పుంటే అఖిలపక్షాన్ని తీసుకుపోయి యూరియాకు ఎంతైతే కొరత అవసరం ఉందో అంత తీసుకొచ్చి రైతులకు అందజేయాలి. లేకపోతే BRS పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్రం మొత్తం కేసీఆర్ గారి, కేటీఆర్ గారి, జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎస్పెషల్లీ తుంగతుర్తి నియోజకవర్గంలో గాదరి కిషోర్ అన్న గారి నాయకత్వంలో తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి రైతుల కోసం నిలబడతామని మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.